Welcome to Vidhwansam files. రాచవంశంలో పుట్టిన అశోక్ గజపతిరాజు నిరాడంబరుడు, సౌమ్యుడు. రాజుగారు చాలా పెద్ద మనిషి, నిజాయితీపరుడు అన్న మాటతో ఆయన రాజకీయ ప్రత్యర్థులు కూడా విభేదించరు. అలాంటి వ్యక్తిపై జగన్ ప్రభుత్వం హఠాత్తుగా కత్తి దూసింది. ఈ నేపథ్యంలో సింహాచలం ఆలయం వంశపారంపర్య ధర్మకర్తగా Mansas Maharaja Alak Narayan Society of Arts and Science Mansas Trust చైర్మన్గా ఆయనను తొలగిస్తూ వైఎస్ జగన్ ప్రభుత్వం జీవోలు జారీ చేయడంలో జగనానికి ఒక రకమైన కుటిలత్వం కనపడడంలో ఆశ్చర్యం లేదు. ప్రభుత్వం దీనికి ముందు కూడా కొందరు టీడీపీ నేతలపై కేసులు పెట్టింది. అలాంటి సందర్భాల్లో ప్రభుత్వ చర్యను సమర్థిస్తూ ఒకవైపు, విమర్శిస్తూ మరొకవైపు సోషల్ మీడియాలో వచ్చే స్పందనల్లో సాధారణంగా వైసీపీ అభిమానులదే పైచేయిగా ఉంటూ వచ్చింది. కానీ మాన్సాస్ ట్రస్టు సింహాచలం ఆలయం వివాదాన్ని ప్రభుత్వం మొదలుపెట్టినప్పుడు కానీ, ప్రభుత్వ చర్యను హైకోర్టు రద్దు చేసినప్పుడు కానీ వైసీపీ ప్రభుత్వాన్ని విమర్శించే వారి గొంతు పెద్దగా వినపడింది. కారణం దానిని తిప్పికొట్టేందుకు కావాల్సిన ఆయుధాలు లేకపోవడమే. స్థానికంగా విజయనగరంలోని వైసీపీ నాయకులు కూడా అశోక్పై విమర్శలు చేయలేదు. దేవాదాయ శాఖ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాసరావు మాత్రం అశోక్ గజపతి రాజుపై నోరు పారేసుకుని తానెంత కురచ మనిషో చాటుకున్నారు. టీడీపీ నేతలపై పెట్టిన ఇతర కేసులకు భిన్నమైంది ఈ వ్యవహారం. అచ్చెన్నాయుడు, ధూళిపాళ్ల నరేంద్ర వంటి వారిపై కనీసం ఓ నేరాభియోగం అంటూ ఉంది. అవి కోర్టులో నిలబడతాయా లేదన్న సంగతి తరువాత. అశోక్ గజపతిపై ఎలాంటి నేరారోపణ లేదు. అకస్మాత్తుగా ఆయనను అటు సింహాచలం ఆలయం, ఇటు మాన్సాస్ ట్రస్ట్ పదవుల నుంచి తొలగించారు. దానికి ఎలాంటి ప్రాతిపదిక లేదు. అశోక్ గజపతిపై అవినీతి ఆరోపణలు లేవు. ఆయన తొలగింపుకు మరెలాంటి కారణం లేదు. అధికారం చేతిలో ఉంది కదా అని నాలుగు జీవోలు జారీ చేశారు. అశోక్ గజపతిని తొలగించి కుటుంబంలో పెద్ద అయిన పురుష సంతానమే ట్రస్ట్ చైర్మన్గా ఉండాలన్న నిబంధనకు విరుద్ధంగా ఆయన అన్నయ్య కుమార్తె సంచయితను నియమించారు. పివిజి రాజు పెద్ద కుమారుడు ఆనంద్ గజపతి ఉమా అనే మలయాళీ యువతిని ప్రేమించి వివాహం ఆడారు. ఎన్టీఆర్ మొదటి కేబినెట్లో మంత్రిగా చేసిన ఆనంద్ ఆయనతో విభేదించి కాంగ్రెస్లో చేరారు. భార్య ఉమా గజపతి కూడా కాంగ్రెస్ రాజకీయాల్లో ప్రవేశించి విశాఖపట్నం సీటు నుంచి ఎంపీగా గెలిచారు. ఒకసారి రాజీవ్ గాంధీకి సన్నిహితురాలుగా పేరు పడ్డ ఉమా గజపతి రెండవసారి ఆ సీటును నిలబెట్టుకోలేకపోయారు. ఆ ఉమా గజపతి, ఆనంద్ గజపతి సంతానం ఈ సంచయిత. ఆనంద్ గజపతి నుంచి విడిపోయిన తర్వాత ఉమ మరో వివాహం చేసుకుంది. అటు తర్వాత ఆంధ్రప్రదేశ్లో ఆమె కుటుంబం ఊసే రాలేదు. జగన్ ప్రభుత్వం అకస్మాత్తుగా సంచయితను మళ్ళీ తెరపైకి తెచ్చినప్పుడు ఈమెను ఎక్కడి నుంచి పట్టుకు వచ్చారా అని జనం ఆశ్చర్యపోయారు. ఆ పట్టుకొచ్చిన ఘనత వైసీపీ ఎంపీ విజయసాయిరెడ్డి గారిది. ఇంతకు అశోక్ గజపతిని తొలగించాలన్న ఆలోచన ఎందుకు వచ్చినట్టు? దీనికి వెంటనే వచ్చే సమాధానం జగన్ అక్రమాస్తులపై విచారణ కోరుతూ కాంగ్రెస్ నేత డాక్టర్ పి శంకర్రావు ఏపీ హైకోర్టులో దాఖలు చేసిన కేసులో అచ్చెన్నాయుడు సోదరుడు ఎర్రన్నాయుడుతో పాటు అశోక్ గజపతి కూడా ఇంప్లీడ్ అయ్యారు. కాబట్టి జగన్కు ఎర్రన్నాయుడు తమ్ముడిపై ఎందుకు కోపమో రాజుగారిపై కూడా అందుకే కోపం అని అనుకోవచ్చు మనం.
అయితే మాన్సాస్ ట్రస్ట్ నుంచి, సింహాచలం ట్రస్ట్ నుంచి అశోక్ గజపతిని తొలగించడం వెనుక కారణం ఆ ట్రస్టులకున్న విలువైన ఆస్తులపై కన్ను పడటం అన్న ఊహాగానాలు కూడా వచ్చాయి. ఈ రెండు ట్రస్టులు చాలా సంపన్నమైనవి. వీటికి పాతిక వేల ఎకరాలకు పైగా భూమి, ఇతర విలువైన ఆస్తులు ఉన్నాయి. అయితే సంచయిత నియామకాన్ని న్యాయస్థానం సమర్థిస్తే ఎలా ఉండేదో కానీ తీర్పు వచ్చేలో ప్రభుత్వం ఆస్తుల జోలికి వెళ్ళడం జరగలేదు. ఈ వివాదంలో కూడా ప్రభుత్వానికి, జగన్ ప్రభుత్వానికి న్యాయస్థానంలో పరాభవం ఎదురైంది. సంచయిత నియామకాన్ని high court single judge bench రద్దు చేసింది. అశోక్ గజపతి నియామకం తక్షణం అమల్లోకి వస్తుందని తీర్పు చెప్పింది. యథాప్రకారం ప్రభుత్వం డివిజన్ బెంచ్కి అప్పీల్ చేసింది. అక్కడ కూడా చుక్కెదురైంది. కొన్నాళ్ల పాటు అశోక్ గజపతి ఉనికిని గుర్తించని ప్రభుత్వం తర్వాత తప్పక తల వంచింది. తీర్పు వచ్చేలోపు ఏడాది కాలంలో సంచయిత తగని అతిశయం ప్రదర్శించారు. ఏకంగా మాన్సాస్ ట్రస్టు ప్రధాన కార్యాలయాన్నే ఆమె విజయనగరం నుంచి విశాఖపట్నం జిల్లా పద్మనాభం మండలానికి తరలించారు. సింహాచలం అప్పన్న చందనోత్సవం సందర్భంగా, విజయనగరంలో పైడితల్లి అమ్మవారి సిరిమానోత్సవం సందర్భంగా గజపతి కుటుంబీకులను అవమానించారు. పాలనాపరంగా కూడా అనేక వివాదాస్పద నిర్ణయాలు తీసుకున్నారు. ట్రస్ట్ దగ్గర బోలెడు నిధులు ఉండగా సిబ్బందికి జీతాలు కూడా సక్రమంగా ఇవ్వలేదు. ప్రసిద్ధిగాంచిన మహారాజా కళాశాలను ప్రైవేటు పరం చేయాలని నిర్ణయించారు. పద్మనాభంలో ఉన్న మహారాజా జూనియర్ కాలేజీని మూసివేశారు. మొత్తం మీద ట్రస్టును అస్తవ్యస్తంగా తయారు చేశారు. తన నియామకాన్ని కోర్టు రద్దు చేసిన తర్వాత పత్తా లేకుండా పోయారు. అశోక్ గజపతి తొలగింపులో ఉన్న చట్ట ఉల్లంఘనను, బేసబబును అలా ఉంచితే మాన్సాస్ వంటి గొప్ప ట్రస్టును, తిరుమల తర్వాత అంతటి ప్రసిద్ధమైన సింహాచలం ఆలయ వ్యవహారాలను పర్యవేక్షించేందుకు జగన్ సర్కార్ ఎంపిక చేసిన ఈ ప్రత్యామ్నాయాన్ని ఏమనాలి మనం?